మార్నింగ్ అండి. నేను మీకోసం ఒక చిన్న విషయాన్ని ముందుకు తేవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే మనకు MHSRB రీసెంట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. జరిగిన తర్వాత కొద్దిమంది వ్యక్తులు మాకు మార్క్స్ తగ్గాయని, రావాల్సిన మార్క్స్ కంటే తక్కువ రావడం వలన మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మేము ఎలిజిబుల్ కాలేదని చెప్పేసి కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తే, ఇమీడియట్గా గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు వెంటనే ఆ శాఖకు నోటీసులు జారీ చేశారు. అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. అదే ప్రెస్ నోట్లో ఏంటి అంటే, ఇప్పటివరకైతే ఎవరికైతే తక్కువ మార్క్స్ వచ్చాయి, ఏ కారణం చేత వాళ్ళ ఎలిజిబిలిటీ అవ్వలేదో వాళ్ళకు అబ్జెక్షన్స్ పెట్టుకోమని ఒక సదావకాశం కల్పించింది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఏంటి అంటే, కొద్దిమంది నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తేలేదని చెప్పేసి దాని మీద వైరల్ అవుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి. ఏంటంటే, ఆ గురుకులంలో వాళ్ళకు బిఫోర్ ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ రాయడానికి ముందు వాళ్ళు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకు జాబ్ రెగ్యులర్ అవ్వలేదు. ఆ తర్వాత జాబ్ రెగ్యులర్ అయింది. ఎప్పుడు జాబ్ రెగ్యులర్ అయిందంటే, ఆగస్టు 2 ఎగ్జామ్ రాసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళకు జాబ్ రెగ్యులరైజేషన్ అయింది. అందువల్ల వాళ్ళు అప్లికేషన్ ఫామ్ అప్పుడు కూడా "Are you government employee?" అంటే నో అని పెట్టడం జరిగింది. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా వాళ్ళకు నో అబ్జెక్షన్ సబ్మిట్ చేయాల్సిన అవసరం రాలేదు. ఇంకొకటి ఏంటి అంటే, ఇక్కడ వాళ్ళు నో అబ్జెక్షన్ సబ్మిట్ చేయలేదు అన్నారు. అది నిజమే. అంటే వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు సబ్మిట్ చేయలేదు. అదేవిధంగా ఒకవేళ మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు అంటే మనం ఆధార్ మెమో, 10th memo, caste ఇవన్నీ, EWS, OBC certificates ఎలా అయితే సబ్మిట్ చేయమన్నారో అదే ఫామ్లో MHSRB వాళ్ళు కనుక ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఈ గ్యాప్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం పొందిన వాళ్ళు NOC submit చేయాలంటే ప్రతి ఒక్కరు సబ్మిట్ చేసే అవకాశం ఉండేది. ఇక కొద్దిమంది వ్యక్తులు మాత్రం దీన్ని వైరల్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఆడ ప్రయత్నించడం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక మానవత దృక్పథంతోనే ఒక సదావకాశాన్ని ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఏదున్నా కానీ సమన్వయం పాటించి మన సమస్యకు పరిష్కారం వెతికే ప్రయత్నమే చేయాలి కానీ, అంటే దీన్ని <clears throat> అంటే మరింత వేగవంతం చేసి మరింత జటిలమైన సమస్యగా దీన్ని చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు NOC సరే కొద్దిమంది క్లారికల్ మిస్టేక్ వల్ల NOC అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని పెట్టలేదు. పోనీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా వాళ్ళని అడగలేదు. ఇప్పటికీ ఏంటంటే వాళ్ళు క్లారికల్ మిస్టేక్స్ వల్ల నెట్ సెంటర్లు సర్వర్ బిజీ ఉండడం ఒకటి. ఇంకోటి ఏంటి అంటే ఎప్పటికప్పుడు సర్వర్స్ డౌన్ అయిపోయినాయి. వేరే వ్యక్తులు, అవగాహన లేని వ్యక్తులు నెట్ సెంటర్లో అప్లోడ్ చేయడము, ఇవన్నీ జరిగిన టైంలో ఏంటి అంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. మన మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ, మన హెల్త్ మినిస్టరు అంటే ఎవరు ఏ రకంగా నష్టపోవద్దు అనే సదుద్దేశంతో మరి మరొకసారి అవకాశం ఇచ్చారు. ఈ 15th వరకు మీరు అప్లోడ్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు MHSRBని కన్సల్ట్ అవ్వండి. కొద్దిమంది మిత్రులకు నా విన్నపం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడి ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చి కొన్ని కొన్ని జాబ్లలో కష్టతరంగా ఉండి అక్కడ నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి జాబ్ చేసి కూడా మళ్ళీ జాబ్ కొట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చారు. ఏదున్నా ఒక వ్యవస్థ, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాము. దానికి సంబంధించిన మంత్రివర్యులు కానీ, బోర్డు మెంబర్స్ కానీ, ఆ సెక్రటరీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఎలాంటి నష్టం జరగకుండా కాపాడతారని, ప్రతిదీ కూడా సానుకూల దృక్పథంతో చేస్తారని ఆశిస్తున్నాము. Thank you, thank you so much.